నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం జాతకంలో జన్మ లగ్నం అంటే ఏమిటి, జన్మ రాశి అంటే ఏంటి, జన్మ నక్షత్రం అంటే ఏంటి తెలుసుకుందాం. సో మనకి పన్నెండు రాశులు ఉన్నాయి. మీరు పుట్టిన తేదీన, పుట్టిన సమయానికి, మీరున్న ప్రదేశాన్ని బట్టి తూర్పున పన్నెండు రాశుల్లో ఏ రాశి ఉదయిస్తుందో దాన్ని జన్మ లగ్నం అంటారు. లగ్నాన్ని బట్టి మన పర్సనాలిటీ ఇవన్నీ తెలుసుకుంటాం. ఇక జన్మ రాశి అంటే చంద్రుడున్న రాశిని జన్మరాశి అంటాం. జన్మ నక్షత్రం అంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో, అంటే మీరు పుట్టిన ప్రదేశానికి, పుట్టిన టైంకి, పుట్టిన రాశికి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో దానిని జన్మ నక్షత్రము అంటాం. సో ఈ వివరాలన్నీ మనకి పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్లేస్ మీద.